కేవలం 5 అంటే 5 నిమిషాల్లో స్కిన్ అనేది పాలకంటే తెల్లగా మెరిసిపోయే ఒక హోమ్ రెమెడీ చూపించబోతున్నాను. ఇది 100% వర్క్ అవుతుంది, నేను గ్యారంటీ ఇస్తాను. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. 100% న్యాచురల్ హోమ్ రెమెడీ. వితిన్ మినిట్స్లోనే మన స్కిన్ అనేది తెల్లగా అవ్వడాన్ని మీరు చూస్తారు. నేను లైవ్లోనే మీకు చూపిస్తాను. ఇక స్కిప్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇందులోకి వచ్చేసి శంకు పువ్వులు తీసుకోవాలి. మీ ఏరియాలో వీటిని ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. ఈ మొక్క అయితే వచ్చేసి ఈ సైడ్లోని పిక్చర్ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇందులో చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ అనేవి ఉంటాయి. స్కిన్ని వైట్గా మార్చడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. శంకు పుష్పాల్ని ఇంగ్లీష్లో అయితే బటర్ఫ్లై పీ ప్లాంట్ అని కూడా పిలుస్తారు. వీటిని అపరాజిత పుష్పాలు అని కూడా అంటారు. శంకు పూలు, శంకు పుష్పాలు అని ఇలా ఒక్కొక్క ఏరియాలో చాలా రకాలుగా పిలుస్తారు. ఇవి పల్లెల్లో ఎక్కువగా కనిపించేవి. రీసెంట్గా టౌన్ సిటీల్లో కూడా ఈ పువ్వుల వల్ల ఎక్కువ ఉపయోగాలు ఉన్నాయి అని తెలిసి పెంచుకుంటున్నారు. వీటిని ముందుగా వాటర్ వేసి మనం క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే బయట డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఫేస్కి యూజ్ చేస్తున్నాం కనుక డస్ట్ లేకుండా వీటిని కడిగేసుకొని ఈ వెనక్కున్న తొడిమెలు తీసేసుకొని మనం పెట్టుకోవాలి. ఈ ప్లాంట్ యొక్క సీడ్స్ ప్లాంట్ మనకి ఆన్లైన్లోని అవైలబుల్గా ఫ్లిప్కార్ట్, అమెజాన్, మీషోలో కూడా మనకి లభిస్తాయి. ఈ విధంగా మనం క్లీన్ చేసి తీసుకోవాలి. ఇప్పుడైతే వీటిని మనం దంచేసుకోవాలండి. ఎందుకంటే వీటి తాలూకా జ్యూస్ని మనం ఈ రెమెడీలోని యూజ్ చేస్తున్నాం కనుక ఇలా ఒక దంచింది తీసుకొని మెత్తగా దంచేసుకోవాలి. ఇలా దంచుతున్నప్పుడు మనకి ఇందులోని బ్లూ కలర్ లిక్విడ్ అనేది రావడం మనం గమనిస్తాము. ఆ లిక్విడ్తోనే ఇది మనం ఏ విధంగా యూజ్ చేయాలో చెప్తానండి. ముందుగా అయితే మనం మెత్తగా దంచేసుకొని ఇందులోకి ఈ రెమెడీ మనం ప్రిపేర్ చేసుకోవడానికి పాలనైతే తీసుకోవాలి. ఇక్కడ కాచి చల్లార్చిన పాలే తీసుకున్నాను. మీరు కనుక మరగపెట్టకుండా ఉన్న పాలైతే యూస్ చేయొచ్చు, ఏదైనా పర్వాలేదండి ఇందులోని. ఇప్పుడైతే ఒక కప్పుతోటి, చిన్న కప్పుతోటి తీసుకున్నాను. ఇవి ఒక 4 నుంచి 5 స్పూన్స్ వరకు ఈ పాలు అనేవి ఉంటాయి. ఇందులో వేసుకొని ఇంకా కొంచెం మెత్తగా మనం దంచుకొని ఆ లిక్విడ్ని మనం తీసుకోవాలి. మనం ఎలాంటి హోమ్ రెమెడీ తయారు చేసినప్పుడు కూడా వాటి వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకోవాలండి. ఏదో వాడామంటే వాడామని కాకుండా అందులోని మనం వాటి వల్ల వచ్చిన ఉపయోగాల్ని ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ లిక్విడ్ని మనం వడకట్టుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని అందులోని ఈ విధంగా మనం వడకట్టుకొని ఆ మిల్క్ని అయితే మనం తీసుకోవాలి.
ఈ మొక్కను మనం ఇంట్లోని చాలాగా పెంచుకోవచ్చండి. ఇది క్రీపర్ కాబట్టి ఇది పాకురుతుంది కాబట్టి చాలా ఈజీగా గ్రో అవుతుంది. ఇంట్లోని ఒక చిన్న మొక్కను కనుక తెచ్చి పెట్టేసుకున్నామంటే చాలా ఈజీగా గ్రో అవుతుంది. ఇప్పుడైతే ఈ లిక్విడ్లోకి మనం బియ్యం పిండిని తీసుకోవాలి. బియ్యం పిండి స్కిన్ వైట్గా అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. కాబట్టి ఇక్కడ బియ్యం పిండిని తీసుకున్నాను ఒక 2 స్పూన్ల వరకు. తర్వాత ఇందులోకి అలోవెరా జెల్ని మిక్స్ చేసుకోవాలి. మీరు బయట మార్కెట్లో దొరికే అలోవెరా జెల్ అయినా పర్వాలేదు, లేదు అంటే న్యాచురల్గా మన ఇంట్లో పెంచుకునే చెట్టు ఉంటే కొంచెం అలోవెరాని తీసుకొని ఈ విధంగా గుజ్జుగా ప్రిపేర్ చేసి ఇందులోని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 స్పూన్ల వరకు ఈ గుజ్జుని తీసుకుంటున్నాను. ఇది ఒక ఫేస్ బ్రైట్నింగ్కే కాదండి, మన నెక్ బ్లాక్గా ఉన్నా లేదా హ్యాండ్స్ చాలా నీట్గా క్లీన్ అవుతుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ యూజ్ చేయొచ్చండి. జెంట్స్ లేడీస్ అని లేదు, ఎవరైనా సరే స్కిన్ వైట్నింగ్కి ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక స్కిన్ వైట్నింగే కాదు, పిగ్మెంటేషను, ట్యాన్ రిమూవింగ్కి కూడా ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక్కసారి కనుక మీరు ట్రై చేసి చూసారంటే మీకే అర్థమవుతుంది. ఇక్కడ ఒక విషయం అండి, శంకు పుష్పాల వల్ల ఇంకొక అడ్వాంటేజ్ కూడా మనకుందండి. ఎవరైతే పిల్లలకి జ్ఞాపక శక్తి తక్కువగా ఉండి సరిగా చదివింది గుర్తుండట్లేదో వాళ్ళకి ఈ శంకు పువ్వులతోటి టీ కనుక చేసి తాగిపిస్తే మెమొరీ పవర్ అనేది బాగా పెరుగుతుందండి. ఇప్పుడైతే నేను ఇక్కడ హ్యాండ్ మీద అప్లై చేసి చూపిస్తున్నాను. మీకు ఫేస్ ప్యాక్ ఉన్న బ్రష్ కనుక ఉంటే బ్రష్తో ఈజీగా అప్లై చేసుకోండి, లేదు అంటే చేత్తో అయినా పర్వాలేదు ఇలాగా, లేదా ఒక్కొక్క చిన్న కాటన్ తీసుకొని కాటన్తో కనుక అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఖచ్చితంగా ఉంచాలండి. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచితే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మనం అప్లై చేసిన తర్వాత ఒక 10 మినిట్స్కి డ్రై అయిపోతుంది కదా, అప్పుడైతే కొద్దిగా చల్లని నీళ్ళతో ఇలా కొంచెం తడి చేసుకొని మనం స్మూత్గా స్క్రబ్బింగ్ కనుక చేసుకున్నామంటే మన స్కిన్ అనేది చాలా స్మూత్గా బ్రైట్నింగ్గా వస్తుంది. కొంచెం అప్లై చేసేటప్పుడు థిక్గానే అప్లై చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మనం అప్లై చేసుకొని ఖచ్చితంగా మనం హాఫ్ అన్ అవర్ అనేది ఉంచుకోవాలి. ఈ ప్యాక్ మనం ప్రిపేర్ చేసుకోవడానికి పువ్వులు ఎక్కువ అవసరం లేదండి. ఒక గుప్పెడు దొరికినా చాలు, అంతకన్నా తక్కువ ఉన్నా పర్వాలేదు. ఎక్కువ పువ్వులు కనుకుంటే కలర్ బాగా వస్తుంది, తక్కువ పువ్వులున్నా పర్వాలేదండి. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత కొంచెం స్మూత్గా ఈ విధంగా స్క్రబ్బింగ్ అనేది చేసుకోవాలి.
ఇక్కడ మీకు చూపిస్తానండి డిఫరెన్స్ అనేది ఎంత ఫాస్ట్గా వస్తుందో. ఇక్కడ మీకు చూపించడానికి నేను జస్ట్ ఒక 5 మినిట్స్ మాత్రమే ఉంచాను. 5 మినిట్స్కే రిజల్ట్ మీరు అబ్జర్వ్ చేయండి. అలాంటిది ఇంకా హాఫ్ అన్ అవర్ కనుక ఉంచారు అంటే ఇంకా మీకు మంచి బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. ఇప్పుడైతే మీకు హ్యాండ్ వాష్ అనేది చేసి చూపిస్తాను చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వలన అవసరమైన వాళ్ళకి రీచ్ అవ్వడానికి ఒక చిన్న అవకాశం అనేది దొరుకుతుందండి. ఇంకా హ్యాండ్ వాష్ చేసిన తర్వాత ఈ రెండింటికి కూడా చాలా డిఫరెన్స్ అనేది చూడండి. చెయ్యి అనేది చాలా బ్రైట్నింగ్గా కనిపిస్తుంది. మీరు తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. రిజల్ట్ మీకు కంపల్సరిగా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇంకా ఈ వీడియో అయితే మీకు బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. మీకు నచ్చింది అంటే తప్పకుండా సరే ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you for watching అండి.